శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022 సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్రం, జన్మ తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే మీ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని గమనించండి. ఆ అక్షరం కనుక క, కి, కు, ఖం, గ, ఛ, కే, కో, హ అనేటువంటి వాటిల్లో ఏ ఒక్కటైనా కూడా మీరందరూ మిథున రాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే కామేశ్వరరావు, అలాగే కోమలి, హాసిని ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ మిథున రాశి జాతకుల కింద పరిగణించబడతారు. సహజ సిద్ధంగానే మిథున రాశి వారికి చక్కటి సంభాషణ చతురత ఉంటుంది. ఈ సంభాషణ చాతుర్యంతో, అంటే ఈ వాక్ చాతుర్యంతో మీరు ఈ మాసం అంతా కూడా అందరినీ కలుపుకుని చక్కటి విజయాలను నమోదు చేసుకుంటారు. అంటే మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏది ఏమైనప్పటికీ కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళని మీ వాక్చాతుర్యంతో ఆకట్టుకుని చక్కటి శుభ ఫలితాలని రాబట్టగలుగుతారు. పెద్ద పెద్ద ఆపదల నుంచి సునాయాసంగా తప్పించుకోగలుగుతారు. చిన్న చిన్న విషయాల్లో దొరికిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది చాలా ఆశ్చర్యం కలిగించేటువంటి అంశంగా మీకే గోచరిస్తుంది. అంత పెద్ద సమస్య నుంచి సునాయాసంగా బయటపడ్డాను, కానీ ఈ చిన్న విషయంలో మాత్రం ఇలా ఎలా పడిపోయాను అనేటువంటి అంశం కొంత మానసికమైనటువంటి ఆందోళనకి, అలజడికి కారణమవుతుంది. ఈ మాసంలో అకాల భోజనం, అకాల నిద్ర ఏర్పడతాయి. వృత్తిలో చాలా బిజీగా గడుపుతారు. చేసేటువంటి పనిలో ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. ఈ శ్రమకి తగినటువంటి ఫలితం వస్తుంది, కానీ అది రావడానికి కొంతకాలం పడుతుంది. ఏది ఏమైనప్పటికీ మిథున రాశి జాతకులకి దశమ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా వృత్తిలో మంచి లాభసాటిగా ఉంటుంది. వ్యాపారాలన్నీ కూడా టర్నోవర్ పెరుగుతాయి. 2-3 రకాల ధనాదాయ మార్గాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. ఇవన్నీ చాలా బాగున్నాయి. లాభస్థానంలో ఉన్న రాహుగ్రహ సంచార రీత్యా ముఖ్యంగా విదేశాల్లో ఉన్నటువంటి ఆత్మీయులు, బంధుమిత్రులు, సోదరుల నుంచి తగినంత సహాయ సహకారాలు ఆర్థికంగా కానీ మరే విధంగా అయినా సరే తప్పనిసరిగా మీకు లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇన్ని రకాల శుభ ఫలితాలు వస్తున్నాయి. కానీ మిథున రాశి వారికి అష్టమ శని సంచారం ఇంకా జరుగుతోంది. 2023 జనవరి వరకు దాదాపుగా 18వ తారీఖు వరకు కూడా అష్టమ శని మిథున రాశి వారికి ఇంకా ఉంది. ఇది ఉన్నప్పుడు సహజంగానే మీకు ఇంకా మంచి ఫలితాలు వస్తున్నప్పటికీ కూడా చేసేటువంటి పనుల్లో అప్పుడప్పుడు ఆటంకాలు ఏర్పడుతుంటాయి. జీవిత భాగస్వామితో లేదా వ్యాపార భాగస్వాములతో నిత్య కలహాలు ఏర్పడతాయి. అంటే జీవితంలో చేసేటువంటి వృత్తి జరిగేటువంటి చోట కొన్ని అనుకోని తగాదాలు వస్తూ ఉంటాయి. జీవిత భాగస్వామితో మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. నిత్య కలహం అంటే ఎప్పుడన్నా ఒకసారి వచ్చేదాన్ని తగాదా అంటారు. నిత్యకలహం అంటే రోజు గొడవ పట్టాన్ని నిత్యకలహం అంటారు. ఇది ముఖ్యంగా మిథున రాశి వారికి ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక్కడ వీటి నుంచి తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, మౌనేన కలహం నాస్తి. వీలైనంత వరకు కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో వాదోపవాదాలకి తెరలేపవద్దు. మౌనంగా ఉండేటట్లయితే, మౌన వ్రతాన్ని పాటించేటట్లయితే ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. శనిగ్రహ సంచార రీత్యా బంధుమిత్రులతో అప్పుడప్పుడు విరోధాలు వస్తుంటాయి. అలసట కలుగుతూ ఉంటుంది. అధిక శ్రమ ఏర్పడుతుంది. బుద్ధి చాంచల్యం ఏర్పడుతుంది. మానసికంగా అలజడి ఏర్పడుతుంది. మానసికంగా అశాంతి ఏర్పడుతుంటుంది. అన్నీ ఉన్నా కూడా ఏదో తెలియని బాధ ఏర్పడుతుంది. పదవి ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, ఉద్యోగం ఉండొచ్చు, మంచి స్థితిలో ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా అప్పుడప్పుడు ఈ అలజడి అనేటువంటిది ఏర్పడుతూనే ఉంటుంది. ఇలా జరుగుతుంది కనుక మీరు ఈ అష్టమ శని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించండి. అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. మందపల్లిలో కానీ శని సింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపిస్తే శని శాంతి పరిహార క్రియల రీత్యా శాంతించి మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ అది చేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో శనీశ్వరుడి శాంతి కొరకు స్వామిని ప్రార్థించి ముదురు నీలం రంగు పట్టు వస్త్రాలని స్వామికి సమర్పించండి. అది శనివారం నాడు సమర్పించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
మీరు ఏ పని మీద అయితే ఈ పరిహారం చేస్తారో ఆ పని తప్పనిసరిగా విజయవంతం అవుతుంది. అటువంటి శుభస్థితులు ఈ మాసం మీ గ్రహస్థితిలో ఉన్నాయి. ఇదంతా బాగుంది. వ్యయస్థానంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా దుర్వ్యయం, దుష్టజన సావాసం, దుష్టులకి ఒత్తాసు పలకటం ఇవి చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దుష్టులతో, పాముతో స్నేహం మంచిది కాదు. కనుక అటువంటి వాటి ఏమైనా ఉండేటట్లయితే ప్రయత్నపూర్వకంగా వదిలించుకోండి. కొంతకాలం పాటు అదృష్టం, కొంతకాలం పాటు దురదృష్టం, కొంతకాలం పాటు చీకటి, కొంతకాలం పాటు వెలుగు, ఇవి దోబూచులాడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. తండ్రి గారితో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. ఒకవేళ అలాగనగా జరగకపోయేటట్లయితే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఇవి రెండు ఈ మాసం మిథున రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో సంతానం పట్ల ఆపేక్ష బాగా పెరుగుతుంది. స్త్రీ సంతానం విషయంలో ప్రేమాభిమానాలు, వాత్సల్యాలు బాగా పెరిగిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. గారాబం చేసినా కూడా మీ సంతానానికి ఏం దిగులు లేదు, మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అయితే వారి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా ఏమన్నా ఇబ్బంది ఉంటే తప్ప మీ సంతాన విషయంలో ఎప్పటికీ శుభవార్తలు వినేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మాసం మరి ముఖ్యంగా మరిన్ని శుభవార్తలు వింటారు. వాళ్ళ పురోగతి చూసి సంతోషపడతారు. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి రెండవ ప్రయత్నంలో వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. శుభకార్యాల నిమిత్తం ఖర్చు పెట్టవలసినటువంటి చోట దుష్టకార్యాల నిమిత్తం, దుర్మార్గుల నిమిత్తం, చెడ్డ సావాసాల నిమిత్తం అనవసరమైన ఖర్చులు పెట్టవలసి వస్తుంది. పాపం చేసేవాడితో పాటుగా వాడికి సహకరించేవాడు కూడా ఆ పాపంలో భాగస్వామి అవుతాడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దుష్టులకి, పాములకి దూరంగా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ మాసం చెప్పదగిన సూచన. రవిగ్రహ సంచార రీత్యా, శుక్రగ్రహ సంచార రీత్యా ఈ మాసం ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉంటారో, అలాగే భూ సంబంధమైనటువంటి వ్యాపార వ్యవహారాలు చేస్తుంటారో, బిల్డర్స్ ఉంటారో, కాంట్రాక్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ ఈ మాసం చాలా బాగుంది. మీరు అనుకున్నటువంటి ప్రాజెక్ట్స్ సరైన సమయంలో పూర్తవుతాయి. సినీ టీవీ రంగ కళాకారులు, కవులు, గాయకులు, రచయితలు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా గురుగ్రహ సంచార రీత్యా, కేతుగ్రహ సంచార రీత్యా, రాహుగ్రహ సంచార రీత్యా మంచి మంచి ప్రాజెక్ట్స్ మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేటువంటిది జరుగుతుంది. వచ్చినటువంటి వాటికి వంకలు పెట్టకుండా వచ్చిన అవకాశాలను వచ్చినట్టుగా వినియోగపెట్టుకోగలిగేటట్లయితే మిథున రాశి వారు ఈ మాసం అద్భుతమైనటువంటి విజయాలను నమోదు చేసుకుంటారు. ఆర్థికపరమైన అంశాల్లో మంచి అదృష్టవంతులు అవుతారు. గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోగలుగుతారు. పూర్తిగా తీర్చుకోలేకపోయినా తీర్చుకునే మార్గాలు అనేటువంటివి ఈ మాసం మీకు తప్పనిసరిగా లభిస్తాయి. ఇక మిథున రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే నూతన వస్త్ర ఆభరణాలు అనేటువంటివి కొనుగోలు చేయడం జరుగుతుంది. గృహ వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. వీటిల్లో ఏదో ఒకటి తప్పనిసరిగా కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. మిథున రాశి స్త్రీలైన పురుషులైన శనీశ్వరుడి యొక్క ఇబ్బందికరమైన దృష్టి నుంచి తప్పించుకోవడానికి గురువు యొక్క బలాన్ని పెంపొందించు చేసుకోండి. దానికోసం మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఎంతో కొంత సువర్ణ ఆభరణాలని ధరించండి. ఆర్థికపరమైనటువంటి మీ స్తోమతకు తగ్గట్లుగా ధరించండి. దీనికోసం అప్పులు చేసి ధరించాల్సిన అవసరమే లేదు. గురువు యొక్క బలాన్ని పెంపొందించుకోవాలంటే స్వర్ణాభరణాలని ధరించవలెను. ఇది ధరించేటట్లయితే గురువు యొక్క అనుగ్రహం పెరుగుతుంది, శనీశ్వరుడి యొక్క ప్రభావం తగ్గుతుంది. ఈ విషయం ముఖ్యంగా మిథున రాశి వారికి తెలియజేయడం జరుగుతోంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి, తగిన శాంతి పరిహార క్రియలు పాటించండి. ఇలా చేసి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.